ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా, చూసుకోవాలి. అందులోనూ ప్రజలు బాగుండాలి, వాళ్ళకి మంచి జరగాలి అనుకునే వాళ్ళకి మరీను.
దమ్మున్న వాళ్ళము, దిల్లున్న వాళ్ళము, మేము మాదిగోళ్ళము. దేనికి తల వంచము, మంచికి ముందుంటము, మేము మాదిగోళ్ళము. మాదిగోళ్ళమంటే గుండె జల్లు మనాలి, మా దండోరా పేరు వింటే వణుకు పుట్టాలి. మాదిగోళ్ళమంటే గుండె జల్లు మనాలి, మా దండోరా పేరు వింటే వణుకు పుట్టాలి. చిన్న చూపు చూస్తే ఊరుకోము చురకత్తులము, ఖైరతాబాదులోన కబరుదారు మాదిగోళ్ళము. కనుచూపుల రోషమున్న మేము మాదిగోళ్ళము. దమ్మున్న వాళ్ళము, దిల్లున్న వాళ్ళము, మేము మాదిగోళ్ళము. దేనికి తల వంచము, మంచికి ముందుంటము, మేము మాదిగోళ్ళము. పులిగిత్త కుమారన్న మాదిగా, అబో గుండె ధైర్యమున్న మొనగాడురా. భయము లేని పులిలాగా దిలిండురా, అబో దేనినైనా ఎదిరించేవాడురా. ఆది జాంబవంతునికి వారసులము మేమురా, అట్టెవడైనొస్తే మా కను చూపే చాలురా. ఆది జాంబవంతునికి వారసులము మేమురా, అట్టెవడైనొస్తే మా కను చూపే చాలు.
ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్, ఎంఎస్పి నాయకులు చలో హైదరాబాద్కి భారీ ఎత్తున డప్పులతో బయలుదేరడం జరిగింది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల కల నెరవే నెరవేర్చిన సందర్భంలో ఢిల్లీ నుండి హైదరాబాద్కు వస్తున్న సందర్భంగా భారీ ర్యాలీగా వెళ్తూ ర్యాలీని సక్సెస్ఫుల్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మాదిగా, జై మాదిగా.
నమస్తే.